మామా మామూలుగా ప్రజలే చరిత్ర నిర్మాతలు అంటారు కదా, అట్లా ఈ నవలలో చాలామంది పేర్లు వస్తూ ఉంటాయి. వాళ్ళందరూ నిజంగా పోరాటాలలో ఉన్నవాళ్ళు. ఇందులో ముఖ్యంగా నేను ఐడెంటిఫై అయిన వ్యక్తి ప్రకాష్ మాస్టారు, అంటే ఐవి సాంబశివరావు గారు ఉద్యమంలో క్యాన్సర్తో చనిపోయారు. అక్క నాకు ఉద్యమంలో ఉండగానే నాకు పరిచయము, అంటే ముఖత కాదు, ఐవి మాస్టర్ ద్వారా పరిచయం. నళిని గారి గురించి, అక్క గురించి మాస్టారు చాలాసార్లు మాతో పంచుకునేవాడు, ముఖ్యంగా నాతో. మరి మా ముగ్గురిలో ఏమి కామన్ క్వాలిటీస్ ఉన్నాయో తెలియదు కానీ మా ముగ్గురిని ఒకేలాగా మాస్టారు చూశారు. ఇందులో చివరి పార్ట్ అంతా కూడా మాస్టారు అక్క జీవితంలో శ్రీకాంత్ గారికి ఫ్రెండ్ అయినా ఒక ఒక్క జీవితంలో భాగం, ఎప్పుడూ తన కష్టంలో పక్కనే ఉంటాడు ఐవి మాస్టారు. నిజంగా ఆ రోజు ఐవి మాస్టారు అంటే తనకి టిఎన్ గ్రూప్ నుంచి, చంద్రపుల్లారెడ్డి గ్రూప్ నుంచి, ఆ తర్వాత చారు మజుందార్ని సమర్థించే గ్రూపు వైపుగా, అంటే శ్రీకాంత్ని పెళ్లి చేసుకున్నాక ఇటువైపు ఉండాల్సి వస్తుంది. తనకి ఎవరు రాజకీయాలు చెప్పరు, ఎవరు మంచిగా ఉంటే వాళ్ళతో ఉంటూ ఉంటుంది. ఇంకొకరు తన దగ్గర రావద్దని నీ రూమ్ తెలుసు అని అట్లా అంటూ ఉంటారు, వాళ్ళని రానీకు ఇంకో పార్టీ వాళ్ళను అనేది. అయితే ఆఖరికి ఇటువైపు వస్తుంది. ఐవి మాస్టారు చారు మజుందార్ని అంటే కొండపల్లి సీతారామయ్య గారిని సమర్థిస్తారు. పార్టీ అంతా విడిపోయినాక కొండపల్లి సీతారామయ్య గారు ఒక్కరే ఉన్నప్పుడు మాస్టారుకు మాస్టారు ఆయనకు అన్ని విధాలా కూడా సపోర్టుగా ఉంటారు. పార్టీని నిలపడము, పరిచయాలు అనేది మాస్టర్ భుజాల మీద వేసుకుంటారు. వేసుకొని పార్టీ నిర్మాణంలో చాలా ముఖ్యమైన భూమిక పోషిస్తారు. అట్లాంటి మాస్టారు మాస్టార్తో పాటు ఎంతోమంది కూడా చనిపోయినారు ఉద్యమంలో. ఈరోజు వచ్చేసరికి అవన్నీ చాలా తప్పు, సాయుధ పోరాటమే చేయకూడదు అంటే నేను చెప్పకుండా ఉండలేకపోతున్నా. ఇంతమంది చనిపోయిన తర్వాత ఈరోజు తప్పు అని ఒక మాటతో తేల్చేస్తే అది ఎవరు నిర్ణయించాలి తప్పు ఒప్పులని మొదటి నుంచి జరుగుతుంది. ఆ రోజు సి టిఎన్ గ్రూప్ కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ అన్నీ కూడా సాయుధ పోరాటాన్ని వద్దని వచ్చిన వాళ్ళే. నిన్న కాక మొన్న ఆయన ఆయన ఎవరు అరెస్ట్ అయింది సార్, అరెస్ట్ అయింది గాదె ఇన్నయ్య గారు, సారీ గాదె ఇన్నయ్య గారు అరెస్ట్ అయినారు. అవును, రాజ్యాంగానికి లోబడి కదా అందరు పోరాటాలు చేయాలి, అదే కదా అంటున్నాము, నిజంగా కూడా అదే చేయాలి. దానికి సాయుధ పోరాటము చేసేవాళ్ళు కూడా వద్దని ఏం చెప్పడం లేదు, బయట పోరాటాలన్నీ అవే చేస్తారు. మరి ఈ సాయుధ పోరాటాన్ని వద్దని అంటున్న వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా లేదా మేధావులు ఎవరైనా గాదె ఇన్నయ్య అని చాలా అన్యాయంగా రాజ్యాంగానికి విరుద్ధంగా తన వాయిస్ వినిపించినందుకు కదా అరెస్ట్ చేశారు. మరి ఇట్లాంటి అన్యాయాలు జరిగినప్పుడు ఎవరు ఎందుకని గొంతు విప్పరు? సాయుధ పోరాటం వద్దని అంత బలంగా చెప్తున్న వాళ్ళు సమాజంలో ఒక అన్యాయం జరిగినప్పుడు ఎందుకని అంత కామ్గా ఉంటారు?
అంటే అవతల వాళ్ళు ఎవరైనా భరిస్తారు కాబట్టి వాళ్ళ మీద, విప్లవకారుల మీద ఏమైనా అనొచ్చు అనేది, అంటే వాళ్ళు ఎంత స్వేచ్ఛ ఇస్తారో చూడండి. విప్లవకారులు అంత స్వేచ్ఛ ఇవ్వడం వల్లనే కదా ఏదైనా వాళ్ళని అంటున్నాము. మరి ఈ ప్రభుత్వాలను ఎందుకని రాజ్యాంగానికి ప్రజాస్వామ్యానికి లోబడి మనం ఎన్నుకున్న ప్రభుత్వాలని మనం విమర్శించలేం, తప్పును విమర్శించలేం. అంటే ఏది ప్రజాస్వామ్యంగా ఉన్నది? ఒకటి మాస్టర్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇందులో ఈ ఉద్యమంలో అమరులైనారు. అవంతా కూడా వస్తాయేమో, చాలామంది పేర్లు వస్తుంది. ఎన్ఎస్ ప్రకాష్ గారు చనిపోతారు, ఆయన అప్పట్లో గొప్ప రచయిత, యవ్వనంలో ఉన్న వ్యక్తి, తను చనిపోతాడు. అదంతా కూడా రాస్తూ రాసింది ఇందులో, చివరిలో ఇంకా వస్తుంది కావచ్చు. ఇంకొక విషయం, అమ్మాయిగా తను అనింది కదా మెర్సీ, చాలామంది ఐడెంటిఫై అవుతారు. నేను కూడా ఐడెంటిఫై అయినా నిజానికి ఇందులో. నాకంటే మా చెల్లి ఎక్కువ. తనకి హాస్టల్కి వెళ్ళి చదువుకోవాలని ఉండేది మా చెల్లికి, మా అమ్మ పంపించదు. ఎందుకంటే మా చెల్లి ఈ మధ్య నాతో అన్నది, తనకు పనిచేసే హ్యాండ్ ఒకరు ఉండరు. నేను మా ఇంట్లో నలుగురు, ఫస్ట్ అక్క, తర్వాత ముగ్గురు అన్నల తర్వాత నేను. అక్కకి ఎనిమిదేళ్ళకే పెళ్ళి అయిపోయింది. నేను పుట్టినా కాబట్టి నన్ను ఒక పేరెంట్ లాగా తయారు చేసింది అమ్మ. తన చేతి కింద ఎప్పుడు నాకు అసలు వ్యతిరేకించడమే తెలియదు. వీళ్ళిద్దరు పాపం నిరసనలు తెలిపారు కానీ నాకు అది కూడా తెలియదు. అయితే అట్లా పేరెంటింగ్గా ఉండేది. మా చెల్లెని కూడా అందుకే మా అమ్మ పంపించలేదు. తర్వాత నేను చదువు కోసం హైదరాబాద్ రావడం, మా చెల్లె ఉండడం, తను కూడా వెళ్ళిపోతే ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు, పనులు ఎట్లా అనేది, అందుకని పంపేది కాదు. తనని కూడా వాళ్ళ అమ్మ అదే అన్నమాట. ఇందులో శాంత పాత్ర వాళ్ళ అమ్మ చదువులకు పంపిస్తే తనకున్న పనిలో సాయం చేసే ఒక చెయ్యి పోతుంది కాబట్టి ఆమెకి ఇష్టం ఉండదు. అయితే చాలా గమ్మత్తుగా తల్లిదండ్రులు అందరూ కూడా అంటే అదే పెళ్లి చేసి పంపడానికి అప్పుడు కూడా చెయ్యి పోతుంది కదా ఏమనుకోరు, అంటే సాయం చేసే ఒక చెయ్యి తప్పిపోతుంది కదా అప్పుడు ఏం ఆలోచించరు. పెళ్ళి మాత్రం ఎంత దుర్మార్గంగానైనా చేసి ఇంకొక అయ్యే చేతులు పెట్టి ఆడపిల్లని పంపించేస్తారు. ఇవి అన్యాపదేశంగా ఇందులో అన్నీ మనకు అర్థమవుతూ వస్తాయి. నాకు ఇంకొకటి తెలిసిన విషయము ఇందులో ఒకటి అయిపోయింది సార్, చెప్తుంది. ఇంకొకటి ఏదో సరే, అట్లా చాలా విషయాలు ఇప్పుడు ఐడెంటి కొత్తగా హైదరాబాద్కి వచ్చి చదువుకుంటున్న అమ్మాయిలందరూ కూడా ఇది చదవాల్సిన పుస్తకము, తప్పకుండా ఐడెంటిఫై అవుతారు దీనివల్ల. అట్లాగే పాత చరిత్ర, ఉద్యమాలు, virasam ఎట్లా ఏర్పడింది, మా కమ్యూనిస్టు గ్రూపులు ఎట్లా ఏర్పడిపోయి విడిపోతూ వచ్చినాయి, పౌర హక్కుల సంఘాలు ఏంటిది, విరసంలో కూడా చాలామంది ఉండేవాళ్ళు, వాళ్ళల్లో ఎట్లా ఉంటుండే. ముఖ్యంగా నాకైతే ఆ మాస్టారు నాకు ముసలాయన అయినాక తెలుసు, కానీ అవన్నీ తను వయసులో ఉండగా రాసింది. కానీ నేను అన్నీ ఆయన ముసలి నాకు చూసిన ఆ మాస్టర్ని అట్లా ఊహించుకుంటూ వచ్చాను.
ఆ, ఇంకా చాలామంది కూడా తన దాంట్లో ముందు ముందు వస్తారు కావచ్చు. తప్పకుండా చదవండి. పేజీ తక్కువ రేటు కూడా పెట్టారు. దాదాపు నాలుగు వందల పేజీలు ఉన్నది ముందు మాటలతో కలిపి, అయినా మూడు వందల రూపాయలే ఉన్నాయి. ఇక్కడ విరసం స్టాల్లో ఉన్నాయి పుస్తకాలు. ఆ, అదే ఇక్కడే విరసం స్టాల్లో నూట అరవై ఎనిమిదిలో ఉన్నాయి, కొనుక్కోండి. ఆ, రు- రచయిత్రి రుక్మిణి గారిని తన స్పందన చే తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.